Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావా మరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 27. ఇంతలో వసుంధరాదేవి అంతిమయాత్ర మొదలైంది. రఘుపతి చిరాగ్ని ఎత్తుకుని జాను వెంట అంతిమయాత్రలో నడుస్తున్నాడు. జాను పెళ్లి ఏ పరిస్థితుల్లో జరిగింది, ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది అన్న విషయాలేమీ అతనికి ఇంకా తెలియవు. అందుకే నా కూతురు నా దగ్గర నుండి వెళ్ళినా తను బాగుంది అనుకున్నాడు. సూర్యుడు పడమటి కొండల్లోకి జారుతున్న వేళ వసుంధరాదేవికి తలకొరివి పెట్టాడు శైలేంద్ర. దహన సంస్కారం అయిపోగానే అక్కడికి వచ్చిన బంధువులందరూ ఇంటి ముఖం పట్టారు. మనవణ్ణి వదిలి వెళ్ళాలని లేదు రఘుపతికి. కానీ విషయం ఇది అని తెలియగానే హుటాహుటిన వచ్చాడు. ఎక్కడి పనులు అక్కడే ఉన్నాయి కాబట్టి వెళ్ళాలి అనుకున్నాడు. ఇంతలో వాళ్ళ వైపు శార్దు రావడం చూసి రఘుపతి చంకలో ఉన్న చిరాగ్ అంకుల్ అని పిలుస్తూ అతని చేతిలో నుండి కిందికి జారాడు. వీడేంటి తండ్రిని పట్టుకుని అంకుల్ అని పిలుస్తున్నాడు అనుకుని వాడి పిలుపుకు విస్తుపోయాడు రఘుపతి. తప్పు నాన్న, డాడీని అంకుల్ అని పిలవకూడదు అన్నాడు. అదేంటి మమ్మీ ఏమో అంకుల్ అని పిలవమంది, ఈ తాతేమో డాడీ అని పిలవమంటున్నారు. వాడికి ఏమీ అర్థం కాక క్వశ్చన్ మార్క్ ఫేస్ పెట్టి తల్లిని తాతను మార్చి మార్చి చూశాడు. ఇంతలో వాళ్ళ దగ్గరికి శార్దు వచ్చాడు. ఆయన రాగానే చిరాగ్ రఘుపతి చేతిని విడిపించుకొని శార్దు కాళ్ళని వాటేసుకున్నాడు. ఈ వారం రోజుల్లో చిరాగ్కు అతను బాగా అలవాటైపోయాడు. కాసేపు కనిపించకపోతే వాని కళ్ళు శార్దుని వెతుకుతున్నాయి. అతను చిరాగ్ని ఎత్తుకొని, మామయ్య మీరు కూడా ఇప్పుడే వెళ్తున్నారా అన్నాడు. అవును అన్నట్టుగా తల పంకించి, నువ్వు ఫోన్ చేసి చెప్పిన వెంటనే హడావిడిగా వచ్చేశాను కదా, అందుకే వెళ్ళాలి అనుకుంటున్నాను. అయినా ఈ 2-3 రోజులు ఇక్కడ పనులేమీ ఉండవు. 5వ రోజుకు వచ్చి పెద్ద కర్మ అయ్యే వరకు నీకు చేదోడుగా ఉంటాను, సరేనా అన్నాడు. అలాగే మామయ్య, మీ ఇష్టం అన్నాడు శార్దు. ఈ పరిస్థితుల్లో పద్ధతి ప్రకారం వీడ్కోలు పలకకూడదు కాబట్టి అక్కడి నుండి మౌనంగా వెళ్ళాడు రఘుపతి. జాను, నువ్వు వీడిని తీసుకుని ఇంటికి వెళ్ళు, నేను పక్కనే ఉన్న చెరువులో స్నానం చేసి వస్తాను అని చంకలో ఉన్న చిరాగుని కింద దింపాడు. నేను మీతో వస్తానని మారం చేశాడు చిరాగ్. నీకు బట్టలు తీసుకొని రాలేదు నాన్న, స్నానం చేసి బట్టలు లేకుండా పప్పి షేమ్తో వస్తావా అడిగింది జాను. వాడు సిగ్గుపడుతూ తల అడ్డంగా ఊపి తల్లి దగ్గరికి వచ్చాడు.
శార్దూ తన తండ్రి, మిగతా బంధువులతో కలిసి చెరువులో స్నానం చేయడానికి వెళ్ళాడు. జాను తన కొడుకుని తీసుకుని ఇంద్రాణి వాళ్ళతో కలిసి ఇంటికి వచ్చింది. దూరపు బంధువులందరూ వెళ్ళిపోవడంతో కొద్దిమంది మాత్రమే మిగిలారు. వాళ్ళలో వసుంధరాదేవికి తమ్ముడు గిరిధర్, అతని భార్య సరోజాదేవి, ఇంద్రాణి చెల్లెలు హిమజ, ఆమె భర్త విజయేంద్ర, ఇంకా శైలేంద్ర పెదనాన్న కొడుకు అమరేంద్ర, అతని భార్య అరవింద ఉన్నారు. వీళ్ళు తలస్నానం చేసి రెడీ అయ్యేసరికి వీళ్లకు టీ పెట్టి తెచ్చి ఇచ్చింది మంజుల. ఆ తర్వాత ఆమె తన అత్తగారి సహకారంతో వంట పనులు మొదలుపెట్టింది. త్వరగానే వంట పూర్తి చేసింది. మధ్యాహ్నం ఎవరూ భోజనం చేయకపోవడంతో రాత్రి భోజనాలు త్వరగానే కానిచ్చారు. ఒక్క పూటైనా కాకముందే వసుంధరాదేవి లేని లోటు ఆ ఇంట్లో స్పష్టంగా తెలుస్తోంది. ఆమెను తలుచుకుంటూ, ఆమె లేదు అన్న సత్యాన్ని జీర్ణించుకోవడానికి ప్రయత్నిస్తూ మౌనంగా ఎవరి గదుల్లో వాళ్ళు ముడుచుకొని పడుకుంటే బంధువులందరూ గెస్ట్ రూమ్లో పడుకున్నారు. మరుసటి రోజు ఉదయం బ్రేక్ ఫాస్ట్ చేసేటప్పుడు, అక్కా! మీ అత్తయ్య చనిపోయే ముందు మన శార్దూకి పెళ్లి చేసిందట నిజమేనా? ఆమె కాస్త ఆలస్యంగా రావడంతో విషయమేమిటో తెలుసుకుందామని అడిగింది ఆమె చెల్లెలు హిమజ. ఆ విషయం తలుపుకు రాగానే ఇంద్రాణి మనసు కలుక్కుమంది. ఏం చెప్పమంటావే హిమజ అని కళ్ళనీళ్ళు పెట్టుకుంది ఇంద్రాణి. అయ్యో! మీ అక్కకి వచ్చిన కష్టం పగవాడికి కూడా రాకూడదు హిమజ అన్న సరోజినీదేవి భారంగా ఒక నిట్టూర్పు విడిచింది. మా వదిన పోతూ పోతూ కోడలికి మంచి కానుకనే ఇచ్చిపోయింది అంది అక్కడే వీళ్లతో పాటు కూర్చొని టిఫిన్ చేస్తున్న ఆమె. అయినా అక్కా! ఆ జానుని మన శార్దూకి ఇచ్చి పెళ్లి చేస్తామని మీరు చిన్నప్పటి నుండి చెప్తూనే వచ్చారు కదా! ఇప్పుడు ఆ పెద్దావిడ ఆ అమ్మాయినే మనవడికిచ్చి పెళ్లి చేసింది. ఇందులో ఆవిడ చేసిన తప్పేముంది? కాకపోతే ఇలా హడావిడిగా తాళి కట్టించడం మాత్రం సమంజసంగా లేదని నేనూ ఒప్పుకుంటాను అంది. అయ్యో హిమజ! నీకు అసలు విషయం తెలియదు అనుకుంటా. అందుకే ఇలా మాట్లాడుతున్నావ్. ఈ జాను 4 సంవత్సరాలుగా అమెరికాలోనే ఉంది. ఎవరితో కులికిందో కానీ దానికి 3 సంవత్సరాలు నిండిన కొడుకున్నాడు. అలాంటి దాన్ని మన శార్దూకిచ్చి పెళ్లి చేసింది ఆ పెద్దావిడ. తెలియక చేసిందేమో అనుకోకు. అన్నీ తెలిసే చేసింది. ఆ మహాతల్లికి అన్నీ తెలుసు. ఎటూ పోయి మాకే ఏమీ తెలియదు. దానికి అంటగట్టి నా బిడ్డను బక్రాను చేసింది. మమ్మల్ని పిచ్చోళ్ళని చేసింది అని కళ్ళనీళ్ళు ఒత్తుకుంది ఇంద్రాణి. అయినా అక్కా! అమెరికా నుండి వచ్చేటప్పుడు శార్దూ వెంట ఆ జాను వచ్చిందట కదా! అలాంటప్పుడు ఆ పిల్లాని గురించి మనవానికి ఏమీ తెలియదు అంటావా? వీడికి అన్నీ తెలిసే ఉంటాయి. తెలిసి కూడా ఒక పిల్ల తల్లి మెడలో ఎలా తాళి కట్టాడు? ఎంత నానమ్మ తాళికట్టు అనగానే కట్టేస్తాడు? నాకెక్కడో ఏదో తేడా కొడుతోంది సాలోచనగా అంది హిమజ. నీకన్నీ ఇలాంటి సచ్చుపుచ్చు ఆలోచనలే వస్తాయి. నా బిడ్డ అమాయకుడు. వాడికేమీ తెలియదు.
వాళ్ళ వెంట వచ్చిన ఆ పిల్లాడి గురించి అడిగితే ఏ స్నేహితురాలి కొడుకు అనో చెప్పి వుంటుంది. లేదంటే దత్తత తీసుకున్నానని చెప్పి వుంటుంది. ఈ మధ్య ఇది ఒక ఫ్యాషన్ అయింది కదా! కొందరు పెళ్ళి కాకుండానే అనాథ పిల్లల్ని దత్తత తీసుకుంటున్నారు. ఇది కూడా అలాంటి కల్లబొల్లి మాటలేమైనా చెప్పి వుంటుంది. అసలే వాడు లోకం పోకడ తెలియని వాడు. దాని మాటల్ని గుడ్డిగా నమ్మి వుంటాడు. ఇందులో తన కొడుకు తప్పేమీ లేదు అన్నట్టు మాట్లాడింది ఇంద్రాణి. నువ్వు చెప్పింది నిజమే అయ్యుంటుంది అక్కా! బుర్ర గోక్కుంది హిమజ. నీ బొంద నిజం. ఖచ్చితంగా వాడు దానికి పుట్టిన బిడ్డ. దత్తత ఏమీ తీసుకోలేదు. కొవ్వెక్కి వాణ్ణి అక్రమంగానే కన్నది. ఇందులో నాకు ఎటువంటి సందేహమూ లేదు. ముక్కుని ఎగచీదింది ఇంద్రాణి. నాకూ అలాగే అనిపిస్తోంది. మొత్తానికి మీరు పీకల్లోతు కష్టాల్లో కూరుకుపోయారు. ఇప్పుడు ఇందులో నుండి ఎలా బయటపడతారో ఏమిటో? అని తన విచారాన్ని వ్యక్తపరిచింది అరవింద. రేపొద్దున దినాలకు దాని తండ్రి వస్తాడు కదా! ఆయనతో పాటు దీన్ని ఇంట్లో నుండి పంపిస్తే సరి. మాకు పట్టిన శని విరగడవుతుంది రెండు చేతులతో మెటికలు విరిచింది ఇంద్రాణి. అయినా అమ్మాయి నేను తెలియక అడుగుతాను. మీ ఇంట్లో తాళిబొట్లు రెడీగా ఉంటాయా? మీ అత్తయ్య అదే మా వదిన తీసుకురమ్మని చెప్పగానే నువ్వు తెచ్చి ఇచ్చావ్. ఇక ఆవిడ కట్టమని చెప్పగానే నీ కొడుకు వెనకా ముందూ ఏమీ ఆలోచించకుండా కట్టేశాడు. ముగ్గురూ ముగ్గురే విస్మయంతో బుగ్గలు నొక్కుకుంది సరోజాదేవి. అవును పిన్నీ! మా అక్కవాళ్ళింట్లో తాళిబొట్లు రెడీగా ఉంటాయి. ఈ ఊరి వాళ్ళ ఇండ్లల్లో ఎవరికి పెళ్ళి కుదిరినా వారు పెళ్ళి పత్రిక ఇవ్వడానికి వీళ్ళింటికి వస్తారు. అప్పుడు వీళ్ళు వాళ్ళకి ఈ ఇంటి తరఫున తాళిబొట్టు కానుక ఇస్తారు. అందుకే మా అక్క తాళిబొట్లు తీసుకునిరా అని అత్త చెప్పగానే అలవాటు ప్రకారం తెచ్చి ఇచ్చింది. కానీ ఆ సమయంలో ఆమెకేం తెలుసు ఆ తాళిబొట్టు తన కొడుకు పెళ్ళికోసమని తన విచారాన్ని వ్యక్తపరిచింది హిమజ. ఇలా వీళ్ళు మాట్లాడుకుంటూ ఉన్నారు. చిరాగ్ ఇంకా లేవలేదు. ఈ లోపల టిఫిన్ చేసి వస్తాను అనుకుని గదిలో నుండి బయటకు వచ్చిన జానుకి వీళ్ళు మాట్లాడుకుంటున్న మాటలు ఆమెకు స్పష్టంగా వినిపించాయి. దాంతో ఇక్కడికి రాకుండా తన గది గుమ్మం దగ్గరే ఆగింది. వాళ్ళు తన గురించి ఇంత నీచంగా మాట్లాడుకుంటుంటే గుండె బద్దలై దుఃఖం తన్నుకొచ్చింది. అప్పుడే అటుగా వచ్చిన శార్దూ వీళ్ళ మాటలు విన్నాడు. అతని మనస్సు చివుక్కుమనగా కోపం కట్టలు తెంచుకుంది. అమ్మా! నోటికి ఎంత వస్తే అంత అనడమేనా? ఆమె మీద గట్టిగా అరిచిన అతడు. ఇప్పుడు జాను నా భార్య. తన గురించి ఎవరు ఇలా చెడుగా మాట్లాడినా నేను సహించను. తను నా భార్య అయినందుకన్నా కాస్త మర్యాదగా మాట్లాడండి అక్కడ ఉన్న వాళ్ళని కోపగించుకున్నాడు. మేమేం తప్పుగా మాట్లాడుకోవడం లేదురా! ఉన్నమాటే అనుకుంటున్నాం. అంత ఉక్రోషమున్న వాడివైతే ఆ చెడిపోయిన దాన్ని ఎందుకు పెళ్ళి చేసుకున్నావ్? అతని మీద ఆవేశపడింది ఇంద్రాణి.
అమ్మా! ఇంకోసారి జానును నువ్వలా చెడిపోయింది అంటే నేను సహించను. తల్లివని కూడా చూడను. జాగ్రత్త అంటూ తన చూపుడు వేలు ఎత్తి చూపించి ఆమెను హెచ్చరించాడు. కొడుకు అలా అనడంతో ఇంద్రాణి మౌనం వహించింది. కానీ ఆమె మనసు జాను మీద కోపంతో కుతకుత ఉడికింది. పెళ్ళై ఒక్కపూట కూడా కాలేదు. నా కొడుకును అప్పుడే లొంగదీసుకుంది. నా కొడుకుని నాకు దూరం చేసింది. ఏది ఏమైనా దీన్ని నా ఇంట్లో ఉండనివ్వను. పెద్ద కర్మ అయిపోగానే ఈ ఇంట్లో నుండి గెంటేస్తాను అక్కసుతో అనుకుంది. జాను ఏడుస్తూ తన గదిలోకి వెళ్ళడం చూసిన శార్దూ ఆమె వెనకాలే ఆమె గదికి వచ్చాడు. జానూ! నువ్వు వాళ్ళ మాటలేమీ పట్టించుకోకు అనునయంగా అన్నాడు. ఎలా బావా! ఎలా పట్టించుకోకుండా ఉండమంటావ్? వాళ్ళు అన్నన్ని మాటలు అంటుంటే విని కూడా మౌనంగా ఎలా ఉండగలను బాధతో వాపోయిన ఆమె. ఇది ఆరంభం మాత్రమే. ఇంకా ముందు ముందు ఎన్ని మాటలు పడవలసి వస్తుందో? ఎంతటి అవమానాన్ని భరించవలసి వస్తుందో? ఇక ఇక్కడ ఉండడం నా వల్ల కాదు. నన్ను పంపించేసెయ్. నేను US వెళ్తాను రెండు చేతుల మధ్య ముఖాన్ని దాచుకొని బావురుమంది. ఆమె తలమీద చెయ్యివేసి ప్రేమగా నిమురుతూ. జానూ! ఎక్కడికి వెళ్తావ్? ఇప్పటికే ఒకసారి వెళ్ళి తప్పు చేశావ్. మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మరో తప్పు చేస్తావా? అయినా ఇప్పుడు నువ్వు నా భార్యవి. నువ్వు లేకుండా నేనుండలేను అన్న అతడు. 2 రోజులు ఓపిక పట్టు. నేను అందరి నోర్లూ మూయిస్తాను. ఎవరూ నిన్ను వేలెత్తి చూపకుండా, పల్లెత్తు మాట అనకుండా చేస్తాను. నా మాట నమ్ము అని ఆమె చేతిలో తన చెయ్యివేసి ప్రామిస్ చేశాడు. ఆమె కళ్ళల్లో నుండి కన్నీళ్లు కారిపోతుండగా నిజమా అన్నట్టు అతని కళ్ళల్లోకి చూసింది. కన్నీటి నడుమ అతని రూపం మసకగా కనిపించింది ఆమెకి. ఆమెకు భరోసా కలిగిస్తూ ఇది నిజం అని అతను కనురెప్పలు మూసి తెరిచాడు. అతని మీద నమ్మకంతో ఆమె కన్నీళ్లు తుడుచుకుంది. ఆకలిగా ఉంది, టిఫిన్ చేద్దాం రా అన్నాడు. నువ్వు వెళ్ళి తిను బావా! నాకు ఆకలిగా లేదు. మనసు మనోవేదనతో నలిగి ఉండగా ఆమెలో ఆకలి నశించింది. అదేం కుదరదు. ఇద్దరం తిందాం రా ఆమె చిన్నగా చెప్తే వినదని కొంచెం స్వరం పెంచాడు. ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరూ చూసి బాణాల్లాంటి చూపులను నేను తట్టుకోలేను బావా! నువ్వెళ్ళి తిను. నాకేమీ వద్దు అంది. అయితే టిఫిన్ ఇక్కడికి తీసుకొని వస్తాను. కలిసి తిందాం అన్న అతడు జాను వద్దని వారిస్తున్నా వినకుండా వంటింటి వైపు వెళ్ళాడు. అతని మొండితనానికి ఆమె భారంగా నిట్టూర్చింది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నన్ను సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.